హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మంచి మిత్రులు అనేటువంటి పంతొమ్మిదవ లెసన్ లాస్ట్ లెసన్ చూస్తూ ఉన్నాము. నాలుగవ తరగతి తల నాలుగవ తరగతి KARNATAKA GOVT Telugu. శ్రీకృష్ణుడు కుచేలుడు బాల్య స్నేహితులని అందరికీ తెలిసిందే. వీళ్ళిద్దరూ సాందీపుడు అనేటువంటి ఒక గురువు దగ్గర విద్య నేర్చుకున్నారనమాట. కుచేలుడు దరిద్రుడు, దానికి తోడు ఏడుగురు సంతానము, చినిగినటువంటి గుడ్డలే తప్ప విడిచిపెట్టుకోవడానికి విడిచి కట్టుకోవడానికి మరి జ మరో జత గుడ్డలు అనేటువంటిది పిల్లలకు కూడా లేవన్నమాట. పిల్లలకు కడుపు నిండా ఆహారం పెట్టలేకపోయాడు. అంటే మనము పిల్లల్ని కన్న తర్వాత వాళ్ళకి పోషణ భారం అంతా మన పైన ఉంటుంది కాబట్టి మనకు పోషణ భారంలో అనేకమైనటువంటి దరిద్రాన్ని అనుభవించాడు ఈ యొక్క కుచేలుడు. అతని భార్య సుశీల అనుకూలవతి ఒకరోజు భర్తతో, స్వామి, మీ బాల్య స్నేహితుడైనటువంటి శ్రీకృష్ణుని దర్శనం చేసుకుని మన దరిద్రం గురించి చెప్పండి అని చెప్పిందనమాట. సరేనని రాజదర్శనానికి వట్టి చేతులతో వెళ్ళకూడదు కదా, భార్య ఇల్లంతా గాలించి మూడు గుప్పెట్ల అటుకులు తెచ్చి మూటగట్టి ఇచ్చిందనమాట. కుచేలుడు ద్వారకకు బయలుదేరాడు తన యొక్క స్నేహితుడైనటువంటి శ్రీకృష్ణుని చూడడం కోసం. చూడండి, చినిగిపోయినటువంటి బట్టలతో ఉన్నాడు ఈ యొక్క కుచేలుడు. కుచేలుడు వచ్చాడని తెలియగానే శ్రీకృష్ణుడు వచ్చి సగౌరవంగా ఆహ్వానించాడు. అంటే బాల్యమిత్రుడు కదా, తన్ని వెతుక్కుంటూ వచ్చినటువంటి వారిని అతను ఎంత గౌరవించాడో చూడండి. తన భార్యలతో సహా తాను సేవలు చేశాడు. కుశల ప్రశ్నలు తర్వాత శ్రీకృష్ణుడు, మిత్రమా, తినుటకు నాకేం తెచ్చావు అని అడిగాడు. కుచేలుడు అటుకుల మూట, తనకు తెలియకుండా ఉంటుందా, శ్రీకృష్ణుడికి అన్నీ తెలుసు అనమాట. కుచేలుడు అటుకుల మూట వైపు చూసి సిగ్గుపడ్డాడు, ఎందుకంటే అది చినిగిపోయినటువంటి వాటిలో పెట్టున్నారు. శ్రీకృష్ణుడు ఆ భుజం మీద మూట ఏమిటి, తొందరగా ఇయ్యి అంటూ మూట విప్పి చూశాడనమాట. శ్రీకృష్ణునికి అటుకులంటే చాలా ఇష్టం అనమాట. మిత్రుడు తెచ్చినటువంటి అటుకులను చూసి మురిసిపోతూ గబగబా రెండు పిటికెళ్ళు తిని మిగిలిన భార్యకు ఇచ్చాడు. ఆ రోజంతా చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ గడిపారనమాట. మర్నాడు కుచేలుడు తన గ్రామానికి బయలుదేరాడు. కొంత దూరము వెళ్ళాక ఈ లోకంలోకి వచ్చాడనమాట. అసలు మిత్రుని వద్దకు వచ్చినటువంటి పని అసలు గుర్తుకు రాలేదు, మర్చిపోయాడనమాట. ఎందుకంటే ఎందుకు వచ్చాడు అంటే ఏదైనా డబ్బు కానీ లేకపోతే ఏదైనా సహాయం అడిగి తీసుకొని రా అని చెప్పేసి వాళ్ళ భార్య పంపించింది. అంత మర్చిపోయాడనమాట. తన ఫ్రెండ్ని చూడి చూసిన వెంటనే తను ఏం అడగాలనుకున్నాడో అక్కడ తన యొక్క గౌరవం అనేటువంటిది చూడండి. అక్కడ మిత్రుని వద్దకు వచ్చినటువంటి పని ఇప్పటికీ గుర్తుకు వచ్చింది. సాయం అడుగుదామని మర్చిపోయాను అంటూ పోనీలే, ఎవరికి ఎంత పాపమో అంతే అనుకుంటూ నిట్టూరుస్తూ గ్రామం చేరాడనమాట. ఎందుకంటే తను ఏమీ అడగలేదు, ఫ్రెండ్ని ఏమీ అడగలేదు, తను ఏం కష్టాల్లో ఉన్నాడో చెప్పలేదనమాట. తన్ని చూస్తూ సంతోషపడి తనకు కావలసినటువంటి అటుకులు ఇచ్చి బయ బయటకు వచ్చేసాడనమాట. కానీ ఆ మిత్రుడు చూడండి ఏం చేశాడో చూద్దాము.
చూడండి, ఇక్కడ వచ్చేసి ఇంటికి వచ్చేసరికి పిల్లలంతా రాజా మందిరంలో ఉన్నారనమాట. పిల్లలు. కుచేలుడు తన పల్లెలో కాలు మోపాడు, కానీ అతని ఇల్లు కనపడలేదు. ఎందుకంటే పూరి గుడిసె కనిపించలేదనమాట. ఇల్లు ఉండవలసిన చోట అందమైనటువంటి ఒక భవనం ఉంది, పూల తోట, పని మనుషులు కనపడ్డారనమాట. సేవకులు వచ్చి కుచేలుణ్ణి ఇంటిలోనికి ఆహ్వానించారు. భార్య దగదగా వచ్చి కుచేలునితో మెరిసిపోతూ ఉంది. దగదగా మెరిసేటు నగలతో నవ్వుతూ ఎదురయ్యిందనమాట. కుచేలుడు ఏమిటిదంతా ఆశ్చర్యంగా అడిగాడనమాట. మీ మిత్రునికి దయస్వామి అని చెప్పింది. కుచేలుడు హృదయము కృతజ్ఞతతో పులకరించిందనమాట. తండ్రి, నిన్ను ఏ సాయము అడగలేదని బాధపడ్డానే గాని అడగకుండానే అన్నీ ఇచ్చే అమృతమూర్తివని గుర్తించలేకపోయాను అంటూ మనసులోనే జోహార్లు అర్పించాడనమాట కుచేలుడు. కాబట్టి చూడండి, భగవంతుణ్ణి ప్రార్థన చేస్తే, ప్రార్థన మటుకే చేసినామనుకోండి, మనకు కావలసినవన్నీ మనకు సమకూరుస్తాడు భగవంతుడు. కుచేలుడు పిల్లా పాపలతో ఊర్లో పది మందికి తలా నాలుకగా తలలో నాలుకగా జీవించసాగాడనమాట. అంటే తలలో నాలుక అంటే ఏంటంటే అది అందరికంటే అందరూ అందరికంటే ఒక పెద్ద ఊర్లో వచ్చేసి పెద్దవాళ్ళు అంటే బాగా ధనవంతులు అనేటువంటి ఉద్దేశం అనమాట. తలలో నాలుకగా జీవించసాగారు. పేదల కోసము ఎంతో ఎవరి హృదయము ద్రవిస్తుందో అతడే పరమాత్ముడు. కాబట్టి ఇక్కడ వచ్చేసి తనకు కావలసినవన్నీ అందించాడనమాట పరమాత్ముడు శ్రీకృష్ణుడు. తన యొక్క ఫ్రెండ్ వచ్చేసి ఏ విధమైనటువంటి కష్టము పడకూడదనేటువంటి ఉద్దేశంతో ఇటువంటి స్నేహితులు ఎప్పటికీ మనము మర్చిపోకూడదు అనమాట. ఇలాంటి స్నేహితుల్ని వదులుకోకూడదు. ఇక్కడ కఠిన పదాలకు అర్థాలు వచ్చేసి దరిద్రుడు అంటే బీదవాడు, దర్శనము చూడటము, నిట్టూర్పు బాధతో గట్టిగా ఊపిరి వదలడము, జోహార్లు కృతజ్ఞతతో నమస్కరించడము.